కృష్ణ కథామృతము. నరేంద్రుని జ్ఞానము భక్తి వాని సంసార త్యాగము. శ్రీరామకృష్ణులు నరేంద్రుని వైపు వాత్సల్యంతో చూచుచుండిరి. శ్రీరామకృష్ణులు నరేంద్రునితో, చండాలుడొకడు మాంసం మూట పట్టుకొని పోవుచుండెను. శంకరాచార్యులు గంగా స్నానం చేసి వచ్చుచుండిరి. చండాలుడు శంకరాచార్యులను తాకెను. శంకర శంకరులు కోపంతో, ఓయి, నన్ను ముట్టుకున్నావా అనిరి. అంత ఆ చండాలుడు, స్వామి, నేను మిమ్మలను తాకలేదు, మీరు నన్ను తాకలేదు. ఆలోచించండి. మీరు దేహమా, మనస్సా, లేక బుద్ధియా? మీరే తర్కం చేయుడు. మీరు ఆత్మ నిర్లి నిర్లిప్తులు. సత్వ రజ తమో గుణములు మూడును ఆత్మను అంటవు అనెను. అమ్మ, బ్రహ్మమెట్టిదో తెలియునా? అది వాయువు వంటిది. వాయువు సుగంధ దుర్గంధములు రెంటిని తీసుకొని వచ్చును, కానీ ఆ వాసన దానికంటదు. వాయువు నిర్లిప్తము. నరేంద్రుడు, అవునండి. శ్రీరామకృష్ణుడు, అతడు బ్రాకెట్ ఆత్మ. అతడు గుణములకు మాయకు అతీతుడు. విద్యామాయ అవిద్యామాయ ఈ రెంటికి అతీతుడు. కామిని కాంచనములో అవిద్యకు చెందును. జ్ఞానభక్తి వైరాగ్యములో విద్య యొక్క లక్షణములు. శంకరాచార్యులు విద్యామాయను మాత్రముంచుకునిరి. నీవు వీరందరూ నా కోసము ఇంతగా చింతించుట కూడా విద్యామాయే సుమా అన్నాడు రామకృష్ణ పరమహంస. విద్యామాయను పట్టుకొన్నచో క్రమేణా బ్రహ్మజ్ఞానము కలుగును. మెట్లు ఎక్కుతూ పోయిన డాబాపైకి చేరినట్లు కొందరు డాబా ఎక్కిన తర్వాత కూడా మెట్లు ఎక్కుచూ దిగుచూ నుందురు. జ్ఞానసిద్ధికి పిదప కూడా విద్యారూపమగు అహంను ఎంచుకుందురు. ఇది లోకశిక్షణార్థమే, భక్తి నాస్వాదించి భక్తులతో విలాసము చేయుటకు కూడా. నరేంద్రాది భక్తులు నిశ్శబ్దంగా వినుచుండిరి. లోలోన ఇట్లు తలంచుచుండిరి, శ్రీరామకృష్ణులు తమ నిజస్థితిని ఇట్లు ఎరకపరుచుతున్నారా ఏమి? నరేంద్రుడు, సంసారము త్యజింపవలసినదే అని నేను పలికిన నాపై కొందరు కోపగింతురు. శ్రీరామకృష్ణులు మృదుస్వరంతో, త్యాగం అవసరము. ఒక వస్తువుపై ఇంకొక వస్తువు వేర్చియుంచినచో పేర్చియుంచినచో క్రింది వస్తువును పొందవలెనన్న ఆ పై వస్తువును తొలగించనక్కరలేదా? అది తొలగించకున్న క్రింది వస్తువు నెట్లు లభించును? నరేంద్రుడు, అవునండి. శ్రీరామకృష్ణులు నరేంద్రునితో మెల్లగా, సర్వమును బ్రహ్మమయముగా చూచిన జూచువాడితరమేమైనా చూడజాలడా? సర్వమును బ్రహ్మమయముగా జూచిన వాడితరమేమైనా చూడగలరా? నరేంద్రుడు: సంసారమును త్యజింపవలసినదేగా. శ్రీరామకృష్ణులు: ఇప్పుడే చెప్పితిని గదా, సర్వము బ్రహ్మమయముగా తలచువాడితరమేమియు చూడజాలడని. అట్టివాడు సంసారమును వేరు వేరుగా చూడగలడా? మనసా త్యాగము చేయవలెను. ఇచ్చటకు వచ్చునా? జై శ్రీరామకృష్ణ. ఇచ్చటకు వచ్చువారెవరునూ సంసారులు కారు. కొందరికి కొంచెము భోగేచ్ఛ ఉండినది. రాఖాల్ మాస్టర్ మున్నగువారు నవ్విరి. ఆ కాస్త కోరిక తీరిపోయినది. జై శ్రీరామకృష్ణ.